మా ఇంట్లో నైట్ అంతా కరెంట్ లేదు, తీగలు ఎక్కడో కట్ అయ్యి కరెంట్ లేదు. రాత్రంతా అల్లాడిపోయాను. వన్ మంత్ బ్యాక్ కొంచెం రిప్ కరెంటు తీగలు కోతులు కదిలిచ్చినాయి. పోతే మా హస్బెండ్ ఫ్రెండ్కి కాల్ చేస్తే రాత్రి ఎనిమిదింటికి వచ్చేసి వెళ్ళాడు. వన్ మంత్ నుంచి ఇంకా ఈ తీగలు ఇట్లా పెట్టేశాము, బోర్డు బయట బిగిస్తాము అంటే ఇక్కడంతా కొట్టి పెట్టాము, కానీ వన్ మంత్ నుంచి పట్టించుకోలేదు. తర్వాత నిన్న రాత్రంతా జ్వరం వచ్చి అల్లాడుతూ ఉంటే కరెంట్ లేదు, ఇన్వర్టర్ మీద ఫ్యాన్లు తిరిగి తిరిగి రాత్రి ఎప్పుడో కరెంటు పోయిందిలే, ఉరుములు ఉరిమి ఎక్కడ కరెంటు తీగలు పడిపోయినాయేమోలే అందుకు కరెంట్ లేదనుకొని నేనున్నా. తీరా చూస్తే అందరి ఇంట్లో ఉంది. మా నాలుగో మరిదిని అడిగితే మా ఇంట్లో కరెంట్ ఉంది అన్నాడు. మా ఎదురింటి ఆంటీని అడిగితే ఉంది అంది, మా ఇంట్లో లేదు. మా ఆయన వాళ్ళ క్లాస్ మా ఆయన మా హస్బెండ్ క్లాస్మేట్ ఆయన, వైట్ టోపీ పెట్టుకున్న ఆయన. మీరు కాల్ చేస్తే నైట్ వచ్చి ఎనీ టైం బిగిస్తా కదా అంటాడు. అక్కడ ఉంది మా మూడో మరిది, ఆ కరెంట్ తీగ మీద ఉంది లైన్ మ్యాను, ఇక్కడ ఉంది మా ఆయన హస్బెండ్. ఈ అన్నయ్య ఉండి ఇప్పుడు చేపిస్తున్నారు. మా నాలుగో మరిది, మూడో మరిది. ఈ పంచపాండవుల్ని ఒక ఫ్రేమ్లోకి తేవాలంటే చాలా కష్టము. మూడో మరిదిన లైన్ మ్యాన్కి హెల్ప్ చేస్తున్నాడు. కరెంట్ లేదంటే మా ఆయనకి అమ్మంటే ఫ్రెండ్స్ వచ్చి చేస్తున్నారు. మా ఆయన చేలో కట్టుకోవడానికి పనికొస్తాయని కట్ చేసిన వైర్లన్నీ జాగ్రత్త చేసి తీసుకొస్తున్నాడు. కరెంట్ లేక రాత్రంతా అల్లాడిపోయా. పొద్దున్నే ఇది బరువు ఉంటుందేమో, పట్టుకుంటా పట్టుకోను ఓ పక్క. కరెంట్ తీసేశారని అంకుల్ బాధ అంట. మేము రాత్రంతా మాకు కరెంట్ లేదు, మా బాధ ఎవరు చెప్పాం? ఏం చేయాలి? నేనే అయ్ పద. కరెంటు ఇప్పుడు ఇన్వర్టర్ ఉందిలే పద. ఐబ్రోసా వచ్చి వెనక్కి వెళ్ళావా?
తాళం
చేతి పోతే మనం చూస్తాం కదా.
మళ్ళీ వచ్చావు రెండోసారి. మొన్న అంటే
నిన్న కాక మొన్న.
ఓకే
అవి రెండు కట్టుకునే పోయి భద్రంగా. ఆ వచ్చింది వస్తుంది నిదానంగా, మాకు రావద్దు నిదానంగా నిదానంగా నిదానంగా.
బాగా
దాన్ని దొబ్బితే వస్తుందేమో.
ఏం కాదు అంతే అయినట్టు పక్క పక్క.
ఉందా?
కానీ ఇప్పుడు నేనేం వింటలేదాన్ని.
ఉండు, ఉండు, వస్తున్నా వస్తున్నా, ఆగు జాగ్రత్త.
అన్నా వచ్చింది నన్ను.
వచ్చిందంట అన్న, వచ్చిందంట, లాగద్దు.
నువ్వేం తాగలేదు సార్ నిన్ను.
ఉంది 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 వైర్ ఉంది.
ఉందిలే ఉందిలేనా?
నువ్వు లాగద్దన్న వచ్చి.
ఉంటే
వద్ద నేనేమన్నా నేను ఐదు దెబ్బ వచ్చా.
నువ్వు చాలా హైట్ ఉండవు.
అదే
కనిపిస్తావు.
అంకి
బండి తాళం తీసుకున్నా. కరెంట్ ఉంది ఇచ్చా పాండు.
ఆ?
కరెంట్ ఉంది.
ఆ. నేనే వచ్చింది కరెంటు.
నువ్వే మనం మర్చిపోయానని చెప్పి నాకు చేయొచ్చు. కరెంట్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, మళ్ళా మర్చిపోయాను.
ఒక పోయి కిరణా మాకు
ఏ ఇయ్యని పోరాదు, ఇక్కడ మీటర్ పోకుండా ఎట్టించారు ఎవరు కాబట్టి.
తొందరగా చేస్తాను.
ఏంటిది ఇదా?
ఇది వసి వసి
లోపల ట్యాంక్ రేపేయకూడదు.
దేనికి?
ఆడ లోపల కలిపిన వేసిందా?
వేసిన అయిపోయింది, ఆడ అయిపోయింది. ఈడ ఈడే ఇంకా లోపల పోతుంది కరెంటు. ఇప్పుడు ఏమంటావు పట్టుకో.
సర్లే సర్లే సర్లే.
చాలే.
ఓకే, లేకపోయినా చేసా. షేప్ ఎలా వచ్చిందో, చీకటిగా ఉంది కాబట్టి
రియాజ్ బాగా
వేనేసుకున్నా.
బాగా రియాజ్ ట్రైనింగ్ బాగా ఇస్తుంది ఈ మధ్య.
బా ఓకేనా?
అంటే ఇప్పుడు
కరెంట్ లేకపోయినా ఐబ్రోస్ చేశాను నేను, గ్రేట్.
అది ఫీజు.
మటన్ కర్రీ తెచ్చారు, కట్ చేసి ఇచ్చారు. కర ఫ్రెండ్ వచ్చి కరెంటు పని చేసేటట్టుకి ఇప్పుడు పదకొండున్నర అయింది. ఇప్పటికి టిఫిన్ కూడా తినలా, పాలు కాగబెట్టా అంతే. ఇప్పుడు కర్రీ చేసి ఇంకా టిఫిన్ చపాతీ చేసే టైము ఓపిక లేదు, ఇంకా వైట్ రైస్ పెట్టేసి. పదకొండున్నర అయింది, ఇప్పటికి వంట చేయలేదు. కరెంట్ వాళ్ళు వచ్చి అన్న మా హస్బెండ్ క్లాస్మేట్ ఆయన చెప్పగానే వచ్చి చేశారు. మా ఆయన చూడండి రోడ్డు మీద కట్ చేసిన సర్వీస్ వైర్ అంతా తెచ్చి ఇంట్లో దాస్తున్నాడు. మా ఇల్లు చెత్త కుప్పలా తయారవడానికి కారణం మా ఆయనే. అంతా తెచ్చి ఇంట్లో దాచి పెడతా ఉంటాడు. ఈ గుళ్ళన్నీ నిండిపోయినాయి, ఇంకెక్కడ దాచి పెడతాడో. చేలో ఫీజులు వేసుకోవడానికి పనికి వస్తాయని సర్వీస్ వైర్ అంతా తెచ్చి ఇంట్లో పెట్టాడు.
నా దగ్గర లేదు కదా బ్యాటరీ. ఏమైంది? బ్యాటరీ లేదా మీరు? ఎంతవరకు అయింది ఇల్లు?
ఈరోజు మా ఇంట్లో Sunday special mutton curry, white rice. జ్వరం వచ్చి నోరు బాగాలేదని చెప్పి నేను మామిడికాయ తీసుకున్నా పప్పు చేద్దామని, కానీ మా ఆయన మటన్ తీసుకొచ్చాడు. నాన్ వెజ్ ప్రియులం సండే. ఏమంటే మటన్ ఏదో తెచ్చావే చెప్పు.
మా భార్య నీరసంగా ఉందని చెప్పి చేసాను.
బాగా నీరసంగా ఉందని తెచ్చావా? నోరు బాగాలేదని పప్పు మామిడికాయ తీసుకున్నా పప్పు చేద్దామని.
నీరసం ఉంటే నీరసం తగ్గాలి కదా, అవును తెచ్చిన.
మటన్ ఓ పట్టు పట్టాలి. టేస్ట్ ఎలా ఉంది?
సూపర్. తిందాం.
మేము మేమిద్దరం నాలుగు చేతులా కష్టపడతాము, రెండు చేతులా తింటాము, ఏదైనా సరే.
అంతే అంతే, కష్టపడే గుణం మా భార్యకు ఉంది, దానికి ప్రోత్సహించే బలం నాకుంది.
బాగుందా కర్రీ?
అంతే. Bye bye.
Sunday అని మా హస్బెండ్ మటన్ తెస్తే ప్రశాంతంగా తింటుంటే బయట వెలుగుతుంది. సండే అని చెప్పి మా హస్బెండ్ మటన్ తెచ్చారు. నాకు నో నిన్నంతా జ్వరం వచ్చి బాగాలేదు, మామిడికాయ తీసుకున్నా, మామిడికాయ పప్పు చేద్దాం అనుకున్నా. మా ఆయన మటన్ తీసుకొచ్చాడు, వండాను. పొద్దునుంచి ఎవరో ఒకళ్ళు వస్తే ప్రశాంతంగా తినలా. ఇప్పుడు కానీ టైం ఎంత అయింది? ఇప్పుడు పెట్టుకున్నాం. ఎంత అయింది టైము?
అందరు ఇప్పుడే తినేసారా?
ఐదున్నరకి ఐదున్నరకి తిన్నా మధ్యాహ్నం అన్నం. తింటుంటే నువ్వు వచ్చావు మధ్యలోనే, బ్రేక్ బ్రేక్ ఇంకా ఆఫ్ చేసి వచ్చేటప్పటికి మా ఆయన తిను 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 అంటుంటే ఎవరిని వచ్చారనుకోని అన్నం ప్లేట్ అక్కడ పెట్టేసి వచ్చేస్తాను, ఇంకా తినను.
చెప్పాను కదా, తినేసి రమ్మని చెప్పాను కదా.
మీరు నువ్వు చెప్పేవాలే పాపం, పెళ్లి కూతురు కదా, ఎంతో దూరం నుంచి వచ్చావు నా కోసం. ఏ ఊరే మీది?
బొంతపల్లి.
బొంతపల్లి. నేను మీ అక్కకు త్రీ ఇయర్స్ బ్యాక్ ఫేషియల్ చేశానా, అందుకని ఎత్తుక్కుంటా ఈ అమ్మాయి నా పార్లర్కి వచ్చింది.
ఆ.
నాకు ఇద్దరులో ఎవ్వరు తెలియదక్క, మా అక్కకి నువ్వు ఫేషియల్ చేసావు బాగుంది, నేను ఎత్తుక్కుంటా ఇంకా నేను వచ్చానంది. ఇంత అభిమానం. ఏం పేరు నీ పేరు చెప్పు?
అనుష.
అనూష. పెళ్లి కూతురుని ఇప్పుడు చూపించలేనులేండి, ఫేషియల్ చేస్తున్నా కాబట్టి. అనూష హాయ్ చెప్పు. ఏ ఊరు మీది?
బొంతపల్లి.
బొంతపల్లి. సండే కదా ఈరోజు, రెస్ట్ ఉంటుంది అనుకున్నా, రెస్టే లేదు, మార్నింగ్ నుంచి చేస్తానే ఉన్నా. ఇప్పుడు ఈ వీడియోలో పెళ్లి కూతుర్ని చూపించలేనులేండి, వాళ్ళ పర్మిషన్ లేకుండా ఫేషియల్ చేసేటప్పుడు నేను చూపించను. ఏమవుతాను పెళ్లి కూతురికి?
పిన్ని.
పెళ్లి కూతురు నీకు పిన్ని అయిద్దా?
అవును.
ఆహా, పెళ్లి కూతురు ఈ అమ్మాయికి పిన్ని అయిద్దంట. పెళ్లి కూతురు పేరు ఏం పేరు నీ పేరు?
తేజ.
తేజ. పేరు చెప్పింది, నేను మర్చిపోయా. వీళ్ళక్కకి త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఫేషియల్ చేశానంట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, అంత అభిమానము. అందుకే అన్నం తినేది కూడా అక్కడ పెట్టేసి వచ్చేస్తా. గట్టిగా లాగండి, ఎలంగానే డోర్ వేసేయండి.
అశ్విని కుమార్ ఆరంగేట్రం మ్యాచ్లో అదరగొట్టినటువంటి ఆయుష్ మాత్రే.
ఈరోజు మధ్యాహ్నం తినాల్సిన అన్నం సాయంత్రం ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీగా సిక్స్కు ఫైవ్ థర్టీకి తిన్నాము. అందుకని ఆ మటన్ అరగలేదు. నేను మా ఆయన కలిసి సోడా తాగడానికి వెళ్తున్నాం. భాషన్న దగ్గర మా మామయ్య, మీ డాడీ ఉన్నప్పుడు డైలీ తాగేవారు కదా.
పానీపూరి సండే అని పెట్టలేదా? స్వీట్ స్వీట్ తినాలని పానీపూరి దగ్గరికి వెళ్తే పానీపూరి లేదు. ఇప్పుడు స్వీట్ కోసం మా ఆయన నన్ను ఒక ఆట ఆడుకుంటున్నావు.
ఉన్నాయండి. మోచూరి అనుకోవాలా?
మోతిచూరి వద్దులేండి.
పొద్దున్నే కాల్ చేసి పొద్దున తీసుకుంటాం.
ఓకే.
ఇది కడుపుతో ఉన్నట్టుంది కదా అంకుల్?
కూరగాయలు కూరగాయలు
పూలమోయ్.
బాయ్ కూరగాయలు కేజీ పది కేజీ పది టమాటాలు కేజీ పది రూపాయలు కేజీ పది రూపాయలు టమాటాలు.